సుజాత ఫౌండేషన్ అనేది మా సుజాత మా భార్య కరెక్ట్గా ఇప్పటికీ మూడు సంవత్సరాలు అయిపోయింది ఆమె కాలం చేసి ఆమె పేరుతో పోరిట సుజాత ఫౌండేషన్ అని పెట్టాము ఈ ఫౌండేషన్ ద్వారా మేము ఎంతో కొంత సహాయపడాలా ఆమెకు గుర్తుగా ఎందుకంటే ఆమెను నేను మర్చిపోకూడదు ఏదైనా కార్యక్రమాలు చేయాలంటే ఏదో ఒక ఫౌండేషన్ ఉండాల ఆ ఫౌండేషన్ ఇది దాకపోతే కార్యక్రమాలు ఏం కూడా చేయలేను ఆమె గుర్తు తెచ్చుకోలేను ఆ ఉద్దేశంతోనే నేను పోర్ సుజాత ఫౌండేషన్ అని పెట్టడం జరిగింది యాక్చువల్గా ఒక మాట చెప్పాలంటే మేము నాకు మొన్ననే అరవై సంవత్సరాలు పడింది మేము కలిసి బాగా ఉండేటప్పుడు చాలా పెద్దగా గ్రాండ్గా షష్టి పూర్తి చేసుకోవాలనుకున్నాం అందరినీ బంధువులు పిలిచి అట్లా ఎంతో కలగన్నాం సరే దైవం ఒకటే అనుకుంటే ఇంకో విధంగా తెలుస్తుంది అనేది అది సృష్టికి దాన్ని మనమేం ఆపలేము ఇంకా దొరుకుతుందని మేము అనుకోలేము సరే జరిగినది జరిగిపోయింది ఏదేమైనా సరే ఆమె పేరుతో ఒక ఫౌండేషన్ అనేది స్టార్ట్ చేసి నా శక్తి కొద్దీ చిన్న చిన్న ఏదైనా సంబంధించిన ఎవరన్నా వచ్చిన విద్య కానీ వైద్య కానీ చేసి కూడా ఇస్తూ వస్తూ ఉన్నాను అట్లా నిదానంగా పెంచుకుంటా పెంచుకుంటా పోయి మంచి కార్యక్రమం చేస్తామనేది నా పూర్తి సంకల్పం ఈరోజు ప్రత్యేకించి ఈ సంక్రాంతి శుభ సందర్భంగా యాక్చువల్గా అయితే మార్చి ఇరవై తేదీన ఆమె పుట్టినరోజు మార్చి ఇరవై తేదీన చేసుకుందాం అనేసి మేము ఆలోచించాం ఈ కార్యక్రమం అయితే మా పేద నాయకుడు రాజమల్లి శివప్రసాద్ రెడ్డి గారికి ఆ రోజు అడ్డు దొరుకుతుంది ఎందుకంటే ఎలక్షన్ నోటిఫికేషన్ వస్తాయి ఆయన లేనిది చేసుకోవడం అంతా నాకేదో సంతోషకరంగా ఉండదు ఆయన ఉండేటప్పుడు చేసుకుంటేనే అంటే ఈ మీటింగ్ వస్తేనే సంతోషంగా ఉంటుంది అని చెప్పి ఆలోచించి ముందుగానే ఈ కార్యక్రమం ఈరోజు సంక్రాంతి సందర్భంగా ఆ వెంకటేశ్వర స్వామి సన్నిధిలో మీ అందరికీ నేను శారీస్ ఇస్తున్నానంటే అది చిన్న కానుక అంతే మీకందరికీ కానీ మీరందరూ నా మీద అభిమానంతో మా కుటుంబం మీద అభిమానంతో ఇక్కడికి విచ్చేసినందుకు ప్రతి ఒక్కరికి శిరస్సు వంటి వాళ్ళ పాదాలకు నమస్కారం చేస్తా ఉన్నా తర్వాత కూడా మంచి మంచి కార్యక్రమాలు చేయాలనేసి కూడా నాకు ఆలోచన ఉంది అంటే నిదానంగా స్టెప్ బై స్టెప్ చేసుకుంటూ పోయి స్థిరంగా ఆమెకు విలువ ఉండేట్టుగా పక్కన మేము ఇక్కడ పక్కనే కళ్యాణ మండపం చేసుకున్నాం త్వరలో ఆమె పేరుతోనే నిర్ణయించాం సుజాత కన్వెన్షన్ అంటే ఆ కాదు చేసినప్పుడు కూడా దానికి కూడా ఏదో ఒక రూపంలో ఒక మంచి పని చేసేదానికి కూడా దానికి కూడా ఆ రోజు ఆలోచిస్తాం లేని ఉండాలి అట్లా ఎన్నో కార్యక్రమాలు చేస్తూ ఉన్నాం ఇంకొక విషయం కూడా చెప్పాలంటే నేను రామాపురంలో కొద్ది ల్యాండ్ కొన్నా దాంతో రెండు ఎకరాలు పక్కన తీసిపెట్టాను ఎవరైనా సరే ఒక సంస్థ మా ముందుకు వచ్చి సంస్థ తరఫున వృద్ధాశ్రమం ఎవరైనా మెయింటైన్ చేసేటికైతే వాళ్ళు కట్టి ఆ యొక్క రెండు ఎకరాలు కూడా నేను వాళ్ళ పేరు ఉద్దాశ్రం పేరుతో సుజాత అనాథాశ్రమం అని చెప్పి పెట్టాలని కూడా నిర్ణయించుకున్నాను చాలామందితో కూడా కలుస్తూ ఉన్నాం అది ఎప్పుడు రూపకల్పన వస్తుందో ఆ దేవుడే మనకు ఆశీస్సులు ఇవాళ ఆమెను ఎప్పుడు కూడా మేము నేను పోయినా కూడా ఆమె సిర సిరస్థంగా ఉండాలని చెప్పి నేను ఆలోచిస్తాను నా పేరు అనుకోకూడదు సుజాత పేరు అనుకోవాలి శాశ్వతంగా ఎక్కడైనా సరే ఏ కార్యక్రమం అయినా సరే చేసినప్పుడు ఆమె ఆమె పేరు ఉండాలా పోరేటి నరసింహారెడ్డి కాదు పోరేటి సుజాత ఉండాలా అనేదే నా యొక్క ఆకాంక్ష కాబట్టి అట్లా మేము కానీ మా ఫ్యామిలీ కానీ మా పిల్లలు కూడా ఇద్దరు పిల్లలు కూడా మా కోడళ్ళైతేనేమి వాళ్ళందరూ కూడా వాళ్ళ అత్తగారు మా కొడుకు వాళ్ళ అమ్మగారు ఈ తరఫున నేను చేసే కార్యక్రమం కూడా వాళ్ళు ఎంతో తోడ్పడుతూ ఉంటారు డాడీ ఇంకా మంచిగా ఇంత మంచిగా అని కూడా కోరుతూ ఉంటారు మా ఫ్యామిలీ మెంబర్స్ కాబట్టి ఏ విధంగా చేస్తా పోతున్నాము ఆ దేవుని యొక్క ఆశిషులు అలాగే మీ అందరి ఆశీస్సులు కూడా మా కుటుంబం వైపు ఉండాలని చెప్పేసి కోరుకుంటూ ప్రతి ఒక్కరు కూడా ఇక్కడికి విచ్చేసినందుకు ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున మరొకసారి శిరస్సు నుంచి ధన్యవాదాలు తెలుసుకుంటున్నాను నర్సిమారెడ్డి అన్న మా అందరికీ కూడా నాకు కానీ ఇక్కడ ఉండబడిన చాలామందికి మా వాళ్ళందరికీ కానీ ముఖ్యంగా నాకైతే రాజకీయపరమైన సంబంధం కాదు మీ అందరికీ తెలుసో తెలియదో ఒక ఎమ్మెల్యేగా లేకుంటే ఒకటో వార్డుకు సంబంధించిన నాయకులుగా ఆ సంబంధం కాదు మాది నాకు వివాహం కాక మునుగు నుంచి కాలేజీలో చదువుకునే రోజుల్లో నుంచి అన్నకు నేను జూనియర్ చిన్నవాడిని అయ్యారే అన్నతో పాటి అట్లా శేషన్న కానీ అన్నకు సంబంధించిన అక్క వాళ్ళు కానీ సర్వము వీరి కుటుంబానికి సంబంధించిన కుటుంబ సభ్యులందరితోనూ వారి కుటుంబ సభ్యునిగా నా సంబంధం వారితో దాదాపుగా ముప్పై ఐదు నలభై ఐదు సంవత్సరాల సంబంధం ఈ కుటుంబంతో నాకు అయితే బాధను హృదయంలోనే దిగమింకొని భార్య మరణించినప్పటికీ కూడా కుమారులు కోడళ్ళు వాళ్ళ సంతతి కుటుంబం కుటుంబ గౌరవం మనం చేయాల్సిన పనులు భవిష్యత్ వీటి చక్కగా ఆలోచించి జీవితాన్ని అర్థం చేసుకునే వ్యక్తిగా చాలా త్వరతగతిన అన్న దైనందిన జీవితంలో మరి కుటుంబ సభ్యులకు ధైర్యాన్నిస్తూ కుమారులకు చక్కటి కుటుంబ వ్యవస్థకు దోహదపడతా వచ్చినాడు ఇది నేను సంతోషిస్తూ ఉన్నా అన్నను హృదయపూర్వకంగా అభినందిస్తూ ఉన్నా నేను బాధ్యత కలిగిన కుటుంబ యజమానిగా పిల్లలకు స్ఫూర్తినిచ్చే విధంగా కుటుంబ వ్యవస్థను నడుపుతూ గొప్ప విశేషం తన శ్రీమతి పేరిట మూడు సంవత్సరాలుగా సామాజిక సేవా కార్యక్రమాలకు తెరదీసినాడే ఇది అన్నను హృదయపూర్వకంగా అభినందిస్తూ ఉన్నా నేను ఎస్ ప్రతి మనిషిలోనూ రావలసినటువంటి గుణం ఇదే ఏదో ఒక వయసులో ఎక్కడో ఒక చోట సామాజిక సేవకు మనం తొలి అడుగు వేయాల్సిందే మరణించినటువంటి స్వర్గస్థులైనటువంటి తన శ్రీమతి పేరిట సామాజిక సేవా కార్యక్రమాలు తన ఇప్పుడు మీరు మీకు జ్ఞప్తికి ఉండాలని చెప్పి ఆయన చేస్తానని చెప్పి నేను అనుకోవడంలే నేను అనుకోవడంలే ఐ ఫీల్ తను ఎప్పటికీ స్మరించాలని అనుకుంటాడని అనుకుంటా ఉన్నా నేను తను మర్చిపోతానని కాదు నా ఉద్దేశం నేను ఎప్పటికీ నా భార్యను స్మరిస్తూ ఉండాలా నేను ఎప్పటికీ నా భార్యను నెమరు వేసుకుంటూ ఉండాలా నేను ఎప్పటికీ నా భార్య జ్ఞాపకాలతో నేను జీవించాలా నా భార్యతో నేను ఉన్నప్పుడు ఉండే ఆనందానికంటే నా భార్య జ్ఞాపకాలు నేను మరింత ఆనందంగా ఉండడానికి ప్రయత్నించాలని చెప్పి ఆ అక్క పేరుతో ఎన్నో సేవా కార్యక్రమాలు ఇవి మీ అందరికీ మేలు చేస్తుంది ప్రజలకు ఆయనకు ఆత్మతృప్తినిస్తుంది వారి కుమారులకు గౌరవాన్ని పెంచుతుంది వారికి కూడా నేను సందీప్ కానీ ప్రదీప్ కానీ ఇదే నేను అడ్వైట్ చేస్తూ ఉన్నా అమ్మ పేరుతో నాయన చేసేదానికంటే మరింత రెట్టింపు సేవా కార్యక్రమాలను ఈ బొల్లవరం గ్రామంలో ప్రారంభమై ఈ ప్రొద్దుటూరులోని నలు దిశ వ్యాప్తి చేసేంత స్థాయికి సుజాత ఫౌండేషన్ ప్రయాణం చేయాలని చెప్పి మనస్ఫూర్తిగా పరమేశ్వరుని ప్రార్థిస్తూ ఉన్నా జస్ట్ ఈ మధ్య ఒక సంవత్సరం అయింది ఆయనతో నాకున్న ముప్పై సంవత్సరాల నలభై సంవత్సరాల ప్రయాణంలో ఒక సంవత్సర కాలం నుంచి సేవకు సంబంధించి ఇతరులకు సహాయం చేసే గురించి ఎక్కువ మాట్లాడుతున్నాడు నాతో అప్పుడు నేను కూడా ఇంటికి పోయిన భార్యతో కూడా చెప్పిన నేను ఈ మధ్య నర్సింహారెడ్డి అన్న కూడా నా జబ్బే వచ్చింది అని చెప్పిన నేను నా భార్య కూడా నా జబ్బే ఆయన కూడా అంటుకుంది ఈ మధ్య ఎక్కువైనా ఇతరులకు సేవా కార్యక్రమాలకు సంబంధించి ఇతరులకు ఏ సహాయం చేయాలా పండగ వస్తే సరుకులు ఇస్తామా పండగ వస్తే బట్టలు పెడదామా లేకుంటే ఇన్సూరెన్స్ చేద్దామా లేకుంటే ఇంకొక సహాయం చేద్దామా లేకుంటే రాజన్న భోజనంలో చల్లటి నీళ్ళు పెడతామా ప్రజలకు లేకుంటే శివాలయంలో వారం వారం భోజనం పెడతామా ఇట్లా ఏదో రూపంలో సేవా కార్యక్రమాల వైపే ఎక్కువ ఆయన మనస్సు మొగ్గు చూపుతుంది అనేది సంవత్సరం కాలంగా నేను గుర్తించిన ఇది మంచిది ఈ సందర్భంగా అనకో సలహా కూడా ఇస్తా ఉన్నా ఆయనకు ఆ మనస్సు ఉంది కాబట్టి ఒక అనాథాశ్రమానికి కూడా రెండు ఎకరాలు ఇవ్వాలనుకుంటున్నాడు కాబట్టి చర్చికి కూడా ఈ మధ్యనే ముప్పై నలభై సెట్ల స్థలాన్ని దానంగా ఇచ్చినారు కాబట్టి రామాపురంలో లక్షల రూపాయలు ప్రతి నెలా ఖర్చు చేస్తూ ఉన్నారు కాబట్టి శాశ్వతంగా ఈ బల్లవరం బుడాయపల్లె గ్రామ ప్రజలకు ఉపయోగపడే విధంగా ముఖ్యంగా అక్క యొక్క జ్ఞాపకాలే కాకుండా సుజాతక్కే వచ్చి బల్లవరం బుడాయపల్లె గ్రామంలో ఉండే విధంగా అక్క జన్మదినాన్ని పురస్కరించుకొని ఏ తారీఖు మార్చి ఇరవై సుజాతక్క జన్మదినం ఈ మార్చి నుంచే ప్రారంభించండి మీకు అవకాశం ఉంటే ఇట్స్ మై అడ్వైస్ మస్ట్ కాదు ఫైనాన్షియల్ మ్యాటర్ కాబట్టి మార్చి ఇరవై నుంచి అక్క జన్మదినాన్ని పురస్కరించుకొని ఈ ఒకటో వార్డుకు సంబంధించి మీ గ్రామం వరకు మీకు జన్మనిచ్చిన ఈ జన్మస్థానం వైపు నుంచి ఒక పదహైదు వందల ఇల్లుంటాయి ఇక్కడ మహా అంటే ఈ పదహైదు వందల ఇళ్లలో ఏ ఇంట్లో ఈ మార్చి ఇరవై నుంచి తిరిగి రేపు సంవత్సరం మార్చి ఇరవై వరకు ఏ ఇంట్లో ఆడపిల్ల పుట్టినా కూడా ఆ ఆడపిల్ల వివాహం నాటికి కొంత డబ్బు ఆమెకు వచ్చే విధంగా ఫిక్స్ డిపాజిట్ చేసి సుజాత శుభమస్తు అనే కార్యక్రమంతో కొనసాగించండి ఈ ఊర్లో పుట్టిన ప్రతి ఆడపిల్ల బోసినవుల్లో సుజాతకు ఉంటుంది ఈ బొల్లవరం గ్రామంలో జన్మించి ఏ ఆడపిల్ల పెద్దదైనా పెళ్లి జరిగేటప్పుడు కూడా ఆ వివాహంలో అక్క ఉంటుంది ఈ గ్రామం ఎప్పుడు కూడా మర్చిపోకుండా ఉంటుంది దీనికి కాస్త డబ్బు అయినప్పటికి కూడా ఒక ప్రణాళికను రూపొందించుకొని ఈ బొల్లవరం గ్రామంలో జన్మించిన మార్చి ఇరవై నుంచి మళ్ళా మార్చి ఇరవై ఇరవై నాలుగు మార్చి ఇరవై నుంచి ఇరవై ఐదు మార్చి ఇరవై వరకు ఎంతమంది ఆడపిల్లలు పుట్టినాయి పుట్టిన ప్రతి ఆడపిల్లకు అక్క పేరుతో సుజాత శుభమస్తు అనే కార్యక్రమంతో ఒక ఫిక్స్డ్ డిపాజిట్ అది లక్ష రూపాయల రెండు లక్షల వారి పెళ్లి నాటికి వచ్చేటట్టు మనం పదివేలో పన్నెండు వేలు ఇరవై వేలో వేస్తే అది రెండు లక్షలు మూడు లక్షలు ఎంత వస్తుందో ఆలోచన చేసి మీ శక్తి కొలది ఇవ్వాలనుకునేంత అది ఆ పాప పెళ్లికి ఉపయోగపడుతుంది విద్యకు ఉపయోగపడుతుంది ఏదో ఒక కార్యక్రమానికి ఉపయోగపడుతుంది తప్పనిసరిగా అందరికీ మనం సహాయపడిన వాళ్ళమైతాం ముఖ్యంగా ఆడపిల్లలను ప్రేమించిన వాళ్ళమైతాం గౌరవించిన వాళ్ళైతాం మన తల్లిని మన చెల్లిని మన భార్యను ఏ విధంగా అయితే మనం గౌరవిస్తూ ఉన్నామో దానికి ప్రతీకగా ప్రతి ఆడపిల్లను ప్రోత్సహించే విధంగా అక్క పేరుతో ఈ కార్యక్రమాన్ని తీసుకునే ప్రయత్నం చేయమని కోరుతూ ఇప్పుడు ఈరోజు కూడా సంక్రాంతి వచ్చింది పదమూడు పద్నాలుగు పదహైదు ఊరందరికీ బట్టలు పెడతా ఉన్నారు మీకు తెలుసమ్మా అందరికీ గ్రామం అందరినీ పిలిచే సంక్రాంతి రోజున వీళ్ళంతా నా కుటుంబ సభ్యులు వీళ్ళంతా నా చెల్లెళ్ళు నా అక్కగారుని భావించి ఎంతో ప్రేమపూర్వకంగా పుట్టింటి నుంచి మీకు బట్టలు పెట్టే విధంగా మంచి చీరలు తీసుకొచ్చి మీ అందరికీ పంపిణీ చేసి పండగ రోజున మీరు సంతోషంగా ఉండాలని చెప్పి ఆ కుటుంబ సభ్యులు నరసింహారెడ్డి అన్న కుటుంబ సభ్యులు చేసే ప్రయత్నం అభినందనీయం వారికి వారి కుటుంబ సభ్యులకు మీ వైపు నుంచి మీ మనస్సు వైపు నుంచి వారి హృదయపూర్వకమైనటువంటి ప్రేమను అభిమానాన్ని శ్రీరామరక్షగా మీరు ఇవ్వాలని చెప్పి మనస్ఫూర్తిగా మిమ్మల్ని అభ్యర్థిస్తూ ఉన్నాను నేను ఎప్పుడైనా ఈ గ్రామానికి నేను మనస్ఫూర్తిగా మీకు అప్ప్యం చేస్తూ ఉన్నా అభ్యర్థిస్తూ ఉన్నా విజ్ఞప్తి చేస్తూ ఉన్నా సలహా ఇస్తూ ఉన్నా ఈ గ్రామ అభివృద్ధికి కానీ ఈ గ్రామంలో ఉండే కుటుంబాల యొక్క వ్యక్తిగత అభివృద్ధికి కానీ ఈ గ్రామంలో ఉండే కుటుంబాల యొక్క వ్యక్తిగత సహాయానికి ఆపదకు ఇరుకకు ఇబ్బందికి సహాయానికి ఎప్పుడైనా మీ గ్రామానికి మంచి నాయకుడు నర్సింహారెడ్డి అని అనేది నా సంపూర్ణమైన విశ్వాసం నరసింహారెడ్డి మీరు పూర్తిగా విశ్వసించి సంపూర్ణమైనటువంటి మీ మద్దతును ఆయన నాయకత్వానికి ఎప్పటికీ మీరు ఇవ్వాలని చెప్పి మనస్ఫూర్తిగా అభినందిస్తూ మరొకసారి నరసింహారెడ్డి కుటుంబానికి నా హృదయపూర్వకమైనటువంటి శుభాకాంక్షలు మీ అందరికీ ముందస్తుగా సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తూ మీ దగ్గర నుంచి మీ బిడ్డ సెలవు తీసుకుంటా ఉన్నాడు అమౌంట్ అనేది కూడా నేను నిర్ణయించుకుంటాను ఎందుకంటే ఈ స్టేజ్ మీద చెప్పిన తర్వాత చేయాల్సిన బాధ్యత ఉంటుంది ఆ అమౌంట్ ఎంత అనేది చేస్తానని చెప్పి ఎంత అమౌంట్ అనేది మళ్ళీ మన నాయకుడు రాజకోహన్ ప్రసాద్ రెడ్డి గారు మీ అందరి యొక్క ఆశీర్వాదంతో ముచ్చటగా మూడోసారి ఎమ్మెల్యే అవుతాడు తర్వాత ఈ రాష్ట్రానికి మంత్రి అవుతాడు ఆ మంత్రి హోదాలోనే ఇక్కడే మనం ఏర్పాటు చేసి ఆ రోజు ఆయన చేతుల మీదుగానే ఆ కార్యక్రమం అనేది కూడా స్టార్ట్ చేస్తానని చెప్పేసి కూడా మీ అందరికీ మనం చేస్తా ఉన్నాం